కంటికి కనబడుతుంది. ఎవడో కళ్ళు మూసుకొని ఏదో చెప్తే నువ్వు నమ్మద్దు. నీకు క్లియర్గా కనబడుతుంది దేవుని రాజ్యం. యేసయ్య వచ్చాడు, ఆయన పుట్టుక ఒకసారి చూడు, చరిత్ర ఆధారం అది. కట్టు కథ కాదు. పాల సముద్రాన్ని చిలికారు, అమృతం వచ్చింది, విషం వచ్చింది, పామే చిలికారు. కథ కాదు ఇది, లేనిది కాదు నేను చెప్తుంది, సత్యం. ఏసయ్య నడిచిన స్థలం ఉంది, ఏసయ్య పెరిగిన ఇల్లు ఉంది, ఏసయ్య చనిపోయి సమాధిలో పెట్టబడిన సమాధి ఉంది. ఏసయ్య సమాధిని తెరచి ఖాళీ చేసి లేచి తిరిగి వెళ్ళి చూసిన నేత్రాలు, వారి పిల్లలు మనవలు సజీవంగా ఉన్నారు. వచ్చినోడు, వెళ్ళినోడు, ఎక్కడికి వెళ్ళిందో క్లియర్గా చూసినోడు, పోతా పోతా అన్ని విషయాలు చెప్పిపోయినోడు మరలా రాడా? రాకముందు వస్తానన్నాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం జరిగిందో చెప్పాడు, చెప్పినట్లుగానే వెళ్ళాడు. వెళ్ళినోడు మరలా రాడా? మరి వస్తే నువ్వేం చెప్తావు? ఏం భక్తి చేశామని చెప్తావు? నాటకాల ఇన్ని సంవత్సరాల నుంచి పెద్ద బైబిల్ ఒకటి పట్టుకొని మా పాస్టర్ అయ్యా, మా చర్చ్ అయ్యా. ఎవరమ్మా మీ పాస్టరు? ఎవరు మీ చర్చి? దేవుడు మీ కులం అనుకున్నా, మీ జేజినని అనుకున్నావా? నియమంలో లేకపోతే తాట తీస్తాడు దేవుడు. భక్తి భక్తిలాగా చేయాల్సింది అంతే. ఎవరైనా, నా భార్య అయినా భక్తి చేయాల్సిందే, నా కొడుకైనా భక్తి చేయాల్సిందే, నా తల్లి అయినా, నా సహోదరుడైనా, ఎవరైనా, నా మామైనా భక్తి చేయాల్సిందే. లేకపోతే తాట తీస్తాడు అంతే.